Mancherial municipal corporation ఎన్నికల ప్రచారంలో భాగంగా నలభై ఆరవ డివిజన్ అభ్యర్థి పల్లికొండ వాస్తవి ఇంటింటా తిరుగుతూ ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ నెల పదకొండవ తేదీన జరిగే ఎన్నికల్లో తనను గెలిపిస్తే వార్డులో అభివృద్ధి పనులు చేపడతామని అన్నారు.
రండి, చదువుకున్న దాన్ని ముందుకు వచ్చినందుకు, ఉద్యోగం వదులుకొని ముందుకు వచ్చాను నేను. మన ఇంట్లో అందరికీ చెప్పండి, అవకాశం ఇవ్వండి. ఎప్పుడు గెలిచిన వాళ్ళకి గెలవద్దు కదా. మర్చిపోకుండా ఓటేసి గెలిపియండి కమలం పువ్వు. మన సీరియల్ నెంబర్ రెండు. ఖచ్చితంగా ఓటేయండి అమ్మ, అవకాశం ఇవ్వండి మనకి. మన సీరియల్ నెంబర్ రెండు నెంబర్లు ఉంటుంది. నువ్వు ఓటేస్తావు కదా, అప్పుడు మన రెండో నెంబర్లో కమలం పువ్వు ఉంటుంది.
ఆ, సరే. ఆహా! ఆ!
ఇస్తా అన్నాడు గెలిస్తే.
ఆహా!
ఎందుకంటే బోర్లు లేవు ఇక్కడ, నీళ్లు కొంత పాపం ఎంతో మంది నీళ్లు లేక పాపం ఇబ్బంది పడుతున్నారు.
అవు.
అలా బోర్లు కావాలన్నట.
ఆ!
బోర్లకు. అందరికీ నమస్కారం. నా పేరు పల్లికొండ శ్రీ వాత్సవి. నేను మన నలభై ఆరవ డివిజన్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ప్రజలందరికీ చెప్పేది ఒకటే, మన వార్డు, మన డివిజన్ అభివృద్ధి కావాలి అంటే మన బీజేపీయే అధికారంలోకి రావాలి. మరి నేను కొన్ని మేనిఫెస్టో ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. నేను ప్రజలందరికీ చెప్తుంది ఒకటే, మనకి మన డివిజన్లో చూస్తే ఇక్కడ మొదటగా ఫస్ట్ మన ఏరియాలో పట్టాలు పట్టాలు లేవు మనకు, మన భూములకు పట్టాలు లేవు. అదొకటి ఖచ్చితంగా ఇప్పటి వరకు అసలు ఎవరు తీర్చలేదు, దానికి ఒక పరిష్కారం అనేది తీసుకురాలేదు. నేను దాన్ని ఖచ్చితంగా దానికి ఒక పరిష్కారం తీసుకొచ్చి మన భూములకు పట్టాలు తీసుకొస్తానని నేను ఆల్రెడీ చెప్పాను, అది చేసి చూపిస్తాను. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే సీసీ కెమెరాలు. మన పక్క పక్క డివిజన్లో రామ్నగర్లో అక్కడ సీసీటీవీలు ఉన్నాయి. మరి అక్కడ అభివృద్ధి అయింది, టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. మరి మనం ఎందుకు వెనుకబడి ఉంటున్నాం? ఇది ఒకటి ప్రజలు ఆలోచించాలి. సీసీటీవీ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ జనరేషన్లో. ఎందుకంటే దొంగతనాలు జరుగుతున్నాయి, గుళ్ళోకే గుళ్ళో నుండే దొంగ దేవుడి దగ్గర నుంచి దొంగతనాలు చేస్తున్నారు. మన ఇళ్ళలకు మరి సేఫ్టీ లేదు, ఆడవాళ్ళు రోడ్ల మీద తిరుగుతుంటే కూడా సేఫ్టీ లేదు. కాబట్టి ప్రతి వీధిలో నేను సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాను. అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఆడవాళ్ళకి, మహిళలకి ఉచిత కుట్టు శిక్షణ కూడా నేను ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే అది ఇప్పుడు అందరూ దాని మీదనే డిపెండ్ అయి ఉంటున్నారు, అది మోస్ట్ ట్రెండింగ్ అయిపోయింది ఇప్పుడు. కాబట్టి కొంచెం నేర్చుకోని వాళ్ళు, స్తోమత లేని వాళ్ళు, వాళ్ళకి వాళ్ళకి అసలు లేదు ఎట్లా ఉపాధి కలగాలనే దానికి కూడా వాళ్ళు చాలా వెనుకబడి ఉంటున్నారు. సో నేను వాళ్ళ కోసం ఉచిత కుట్టు శిక్షణ కూడా ఏర్పాటు చేశాను. ఇంకొకటి, ఇప్పుడు ఈ జనరేషన్లో ముఖ్యంగా పెద్ద చిన్న లేకుండా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మరి దానికోసం నేను ఒక చదువుకున్న దాన్ని, నాకు నా తరపున నాకు సాధ్యమయ్యేంత వరకు నేను ఖచ్చితంగా నేను ఆరు నెలలకు ఒకసారి ఉచిత హెల్త్ క్యాంపులు కూడా నేను ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్, డబ్బు కంటే ముఖ్యం మన ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటేనే మనకు డబ్బు వస్తుంది. కాబట్టి నేను ఒక చదువుకున్న దాన్ని, మన రఘునాథ్ సార్ కూడా చదువుకున్న వాళ్ళు, వాళ్ళు ఎన్నో సేవలు చేస్తున్నారు. సో ఇలాంటి మనకి కావాల్సినవి, వార్డుకు కావాల్సినవి, మన ప్రజలకు కావాల్సినవి చేయడమే మన లక్ష్యం. అధికారం ఉంది కదా అని ఎట్లా పడితే అట్లా దాన్ని యూజ్ చేసుకోవద్దు, మన ప్రజలకు ఉపయోగపడేటివే చేయాలి. ఇంకొకటి, మన వార్డులో అక్కడ అక్కడక్కడ చూస్తుంటే చెత్త, ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేస్తున్నారు. రోడ్లు అసలు క్లీన్లీనెస్ లేదు, దోమలు, దానివల్ల ఎంతో సఫర్ అవుతున్నారు మన ప్రజలు. అది కూడా నేను చేసి చూపిస్తాను. ఎందుకంటే అది మన బాధ్యత, ఒక కౌన్సిలర్గా మన బాధ్యత అది. మన వీధిని మనం పరిశుభ్రంగా ఉంచుకోవడం మన బాధ్యత. అది కూడా నేను చేసి చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే కంప్యూటర్, ఉచిత కంప్యూటర్ శిక్షణ. మన స్కిల్ డెవలప్మెంట్ ద్వారా చదువుకున్న వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ రావాలి. అసలు వాళ్ళకి తెలియదు కంప్యూటర్ అంటే ఏంటో కూడా తెలియదు కొందరికి. ఈ జనరేషన్లో ఉంది, కాకపోతే నేర్చుకునే వాళ్ళకి వాళ్ళ స్తోమత లేకుండా ఉంటారు. కాబట్టి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. కాబట్టి నేను స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉచిత కంప్యూటర్ శిక్షణ కూడా నేను ఏర్పాటు చేస్తాను. సో ఇవన్నీ నేను హామీ ఇవ్వడం జరిగింది మన ప్రజలకి. ఇంటింటికి నేను తిరిగాను, ఇప్పటికి రెండు సార్లు మన ప్రజలను కలవడం జరిగింది. ప్రజల నుండి కూడా నాకు పాజిటివ్ రెస్పాన్సే వస్తుంది. మన మోడీ గారి ప్రభుత్వమే ఇక్కడ కూడా రావాలని కోరుకుంటున్నారు. మనకు కేంద్రం నుండి రాష్ట్రం నుండి నిధులు రావాలంటే ఒక చదువుకున్న వ్యక్తి ముందుకు వచ్చి దాన్ని చెప్ప అక్కడ కౌన్సిల్లో మాట్లాడగలగాలి. కాబట్టి నా ఉద్యోగం వదిలి మన ప్రజాసేవకే వచ్చిన నాకు ఒక అవకాశం ఇచ్చి మీ అమూల్యమైన ఓటును మన కమలం పువ్వు గుర్తుకి ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.